హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నవంబర్ 9 నుండి 15, 2025 తేదీలలో తులా రాశి వారికి వారఫలాలు ఇక్కడ ఉన్నాయి. మీ ప్రేమ, వృత్తి, ఆర్థిక, ఆరోగ్య స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోండి. ప్రముఖ జ్యోతిష్య నిపుణులు డాక్టర్ జె.ఎన్. పాండే అందించిన ఈ విశ్లేషణలో మీ భవిష్యత్తుపై స్పష్టత పొందండి. తులా రాశి వారఫలాలు. తులారాశివారు నవంబర్ 9 నుంచి 15 వరకు తమ ప్రేమ, వృత్తి, ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో ఎలా వ్యవహరించాలి? ఆఫీస్ రాజకీయాలకు దూరంగా ఉండాలా? కొత్త పెట్టుబడులు పెట్టడానికి శుభ సమయం ఉందా? తెలుసుకుందాం. తులారాశి రాశిచక్రంలో ఏడవది. జన్మ సమయంలో చంద్రుడు తులారాశిలో సంచరించే జాతకులది తులారాశిగా పరిగణిస్తారు. ఈ వారం తులారాశి వారికి కాలం ఎలా ఉండబోతోందో, ఎలాంటి ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టాలో ప్రముఖ జ్యోతిష, వాస్తు నిపుణులు డాక్టర్ జె.ఎన్. పాండే విశ్లేషించారు. ఈ వారం మీరు ప్రేమ విషయంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించడానికి చొరవ తీసుకోవాలి. వృత్తిపరంగా అప్పగించిన పనులన్నీ పూర్తి చేయండి. డబ్బు విషయంలో మాత్రం మరింత జాగ్రత్త అవసరం. అయితే మీ ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది. ఎక్కువ ఏకాగ్రత అవసరమయ్యే ముఖ్యమైన పనులను నిర్వహించేటప్పుడు మీ వైఖరి కూడా చాలా ముఖ్యం. టీం సభ్యులు, సీనియర్లతో వాదనలకు దిగకుండా ఉండండి. మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. యంత్రాలను ఉపయోగించే నిపుణులకు వారం రెండో భాగంలో ఉత్పాదకతకు సంబంధించిన ఇబ్బందులు రావచ్చు. ఎలక్ట్రానిక్స్, వస్త్రాలు, ఫ్యాషన్ ఉపకరణాలు, పాదరక్షల వ్యాపారులకు కొత్త భాగస్వామ్యాలు లభిస్తాయి. మీరు వ్యాపారంలో ఏదైనా కొత్త ఆలోచనను కూడా ప్రారంభించవచ్చు. తులరాశి జాతకుల ఇంట్లో త్వరలో ఏదైనా ఉత్సవం లేదా వేడుక జరగబోతోంది. కాబట్టి మీ వద్ద తగినంత డబ్బు ఉండేలా చూసుకోవాలి. వ్యాపారం చేసేవారికి కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశాలు లభిస్తాయి. దీనివల్ల ధన ప్రవాహం కూడా పెరుగుతుంది. చర్మంపై దద్దుర్లు ఉన్న మహిళలు డాక్టర్ను సంప్రదించాలి. కూరగాయలు, పండ్లు మరియు నీరు పుష్కలంగా ఉండే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. గర్భిణీ స్త్రీలు ఈ వారం సాహసోపేతమైన క్రీడలకు దూరంగా ఉండాలి. ఈ వారం మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం లేదా ద్విచక్ర వాహనం నడపడం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం తులారాశివారు ప్రేమ, వృత్తిలో విజయం సాధిస్తారు. అయితే ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. ఆరోగ్య నియమాలు పాటించడం, అనవసర వివాదాలకు దూరంగా ఉండటం ముఖ్యం. ఈ సూచనలను పాటిస్తూ ఈ వారాన్ని మరింత మెరుగ్గా గడపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.